అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముంబై కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడు మనం చూసే ప్రతి చీర కూడా ముంబై కాటన్ చీరలు అండి. చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి. చూడండి, చీరలు ఈ ఈ మోడల్ చీరలన్నీ ఇలాగే ఉంటాయండి. మనకి ఇది పళ్ళు అండి, ఇది చీర అండి. ఇది ముంబై కాటన్ అండి, చాలా బాగుంటుందండి. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. మనకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మనకి దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుందండి. మనకి మనం బ్లౌజ్ చూద్దామండి. చూడండి, ఇది బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కూడా పెద్దదే ఇస్తాడండి, చిన్న బ్లౌజులు అయితే ఉండవండి. ఇదిగోనండి, మీటర్ బ్లౌజులు ఇస్తాడండి. బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీగా ఉంటుందండి. చీరలు కేవలం ఏడు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఒక్కొక్కటి చూద్దామండి. ఇప్పుడు ఇప్పుడు మనకి గోహార్ పచ్చ అంటారండి, గ్రీన్. చూడండి, మనకి కలరే చూసుకోండి, డిజైన్స్ అన్నీ కూడా కొద్ది ఇంచుమించు ఒకటేనండి మోడల్. ఇది ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగాను. చూడండి, చీర మొత్తంగా చాలా బాగుంటాయండి ఇవి. ఇవన్నీ కూడా ముంబై కాటన్లో కొన్ని రకాలండి ఇవి. దీంట్లో కూడా బ్లౌజు సేమ్ అదే విధంగా ఉంటుందండి. ఇదిగోనండి గ్రీన్ బ్లౌజ్ అండి. ఇప్పుడు మనం ఆరెంజ్ కలర్ చూద్దామండి, కనకాంబరం టైప్ కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటుందండి మనకి పళ్ళు. ఇది మనకి చీర అండి. ఇది చీర ఈ విధంగా ఉంటుంది. చూడు, అంచు కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. అంచు అంచు పళ్ళు మనకు ఒకటే ఇచ్చాడండి. ఇదిగోండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చీరలు చూపించేవన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయండి. కలర్స్ అన్నీ కూడాను చాలా బాగుంటాయండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ బ్లౌజ్ అండి. మనకి ఆనంద బ్లూ కలర్ అండి ఇది. చూడండి, ఆనంద బ్లూ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది చీర అండి మనకి ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి.
ముంబై కాటన్ అంటే మంచి పేరండి. ఇది క్వాలిటీ అలాగే ఉంటుందండి. చీర కూడా మంచి నీట్గా ఉంటుందండి, అఫీషియల్గా ఉంటుందండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. మనకి అంచు ఏ కలర్ అయితే ఇచ్చాడు, ఏ డిజైన్ అయితే ఇచ్చాడు, మనకి పళ్ళు కూడా అదే విధంగా ఉంటుందండి. చూడండి ఇది మంచి కలర్ అండి. ఇది ఒకదాని మించిన కలర్లు ఒకటి ఉన్నాయండి. చూడండి మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. ఇది అంటే చీర బ్యాక్ చూద్దామండి. ఇలాగా మనకి పళ్ళు ఎంత ఇచ్చాడో కూడా తెలుస్తుందండి. ఇదిగోనండి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ అండి. మనకి పాతట్లో ఎలాగ ఇచ్చాడో ఇది కూడా అలాగే ఉంటుందండి. ఇదిగోనండి బ్లౌజ్. బ్లౌజులు అన్నీ కూడా మీటర్ బ్లౌజులు వస్తాయండి. కొద్ది ఇంచుమించు పెద్ద బ్లౌజులు ఉంటాయి కానీ చిన్న బ్లౌజులు ఉండవండి. చీరలు కూడా అలాగే ఉంటాయండి. ఇవి కటింగ్ అంతా బాగుంటుందండి. ఇది చూడండి గోహార్ పచ్చండి. ఒక్కో డిజైన్ ఒక్కో వెరైటీగా వచ్చిందండి. ఇది మోడల్ అన్నీ మాత్రం ఒకటేనండి, కింద డిజైన్లే మారుతూ ఉంటాయండి చిన్న చిన్నగాను. చూడండి ఇది గోహార్ పచ్చండి. ఇది గోహార్ పచ్చ కూడా కాదండి, ఇది అదో టైప్ కలర్ అండి. మనకి కింద వైట్ వచ్చి డిజైన్ వైట్ వచ్చి చిన్న చిన్న డిజైన్స్ అండి. చీర అయితే చాలా అందంగా అద్భుతంగా ఉన్నదండి. ఇది పళ్ళు అండి మనకి. అదేవిధంగా గాజు నీలం అంటామండి దీన్ని. చూడండి గాజు నీలం, ఇది కూడా సేమ్ అండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. చీరలన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇవి ముంబై కాటన్ చీరలండి. ఇది ఫస్ట్ మనకి గెంజి వల్ల కొద్ది బిరుసుగా ఉంటుందండి, అంటే పైన పౌడర్ ఉంటుంది కాబట్టి ఒకసారి తడుపుకునేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయండి చీరలు. వన్ ట్వంటీ కౌంట్ అండి ఇవన్నీ కూడా చీరలు. మీకు ఈ చీర మీరు కావలిస్తే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, చీర ఉందా లేదా అన్నది మీకు తెలియజేస్తామండి. చీర ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చీర ఒకటి ఏడు వందల యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మనం వేరే రకం కూడా చూద్దామండి. ఇప్పుడు కలంకారీ టైప్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించి ఈ చీరలు కేవలం ఏడు వందలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఇది మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి.
మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా కలంకారీ మోడల్స్ అండి. కేవలం ఏడు వందల రూపాయలండి. మీకు చీర రేటు బట్టి మీకు క్వాలిటీ ఉంటాయండి. ఏ చీరలైనా సరేనండి. మనకి కాటన్లో కూడా తక్కువ రకాలు ఉంటాయండి. ఐదు వందల నుంచిలో కూడా ఉంటాయండి, నాలుగు వందలు ఉంటాయండి, మూడు వందలు ఉంటాయండి. అదేవిధంగా పన్నెండు వందలు పదిహేను వందల్లో కూడా ఉంటాయండి కాటన్ చీరలు. మనకి కేవలం మనకి రేటు బట్టి చీర క్వాలిటీ కూడా ఉంటుందండి. చూడండి, ఈ చీరలు అయితే మనకి ఏడు వందల రూపాయలు పడుతున్నాయండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా వన్ ట్వంటీ కౌంటేనండి. మనకి బ్లౌజ్ చూడలేదు కదండి, బ్లౌజ్ చూద్దామండి ఒకసారి. ఇదిగోనండి బ్లౌజ్. మనకు అంచురంగు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే విధంగా వచ్చిందండి. ఇది ఈ బ్లౌజ్ కూడా మనం ఎంత ఉన్నదో చూద్దామండి ఇప్పుడు. చూడండి, ఇది ఎనభై సెంటీమీటర్లు ఇచ్చాడండి. కొద్ది పెద్ద పన్న ఎనభై సెంటీమీటర్లు అండి. అన్ని బ్లౌజులు సేమ్ ఇలాగే ఉంటాయండి కొలతల మట్టికి. ఈ డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. ఈ డిజైన్లో మనకి డిజైన్లు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మారుతూ ఉంటాయండి. ఇవి చూడండి, చూపిస్తూ ఉంటానండి. చూడండి, ఇది ఒక్క రంగు టైప్లో బ్లాక్ టైప్లో వచ్చిందండి. కానీ బ్లాక్ కాదు అండి, బ్లాక్ టైప్లో వచ్చిందండి. చూడండి, ఇది మనకి ఇదంతా కూడా నేత నేసే మోడల్లో చీరలు ఉంటాయి కదండి, ఆ టైప్ చీరలు అండి ఇవన్నీ కూడాను కాటన్స్లోనండి. కేవలం ఏడు వందల రూపాయలకి మన ఆల్ ఇండియా ఫ్రీ షిప్కి ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటాయండి చీరలు. చీరల క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటాయండి. లైట్ వెయిట్ అండి, బరువు ఉండవండి చీరలు. ఇదిగోనండి, మనకి అంచురంగు ఏదైతే డిజైన్ ఇచ్చాడండి, మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా ఇచ్చాడండి. ఇవన్నీ కూడా బ్లౌజులు హైలైట్ అండి ఈ చీరలో. ఎందుకంటే మనకు అంచురంగే బ్లౌజ్ వేసుకోవడం అన్నది సాధారణంగా కొన్ని చీరలకు వస్తాయండి, అన్ని చీరలకు రావండి. కానీ ఈ కంపెనీ కూడా మాత్రం బ్లౌజుల విషయంలో చాలా బాగా చేశాడండి. చూడండి, బ్లౌజులు మాత్రం అద్భుతంగా ఇచ్చాడండి. ఇది మనకి వంగ పువ్వు కలర్ అండి. మనకి గ్రీన్ ఇవ్వడం, మనకి పళ్ళు గ్రీన్ ఇవ్వడం మంచి చాలా బాగుందండి చీర. చూడండి, లుక్ అయితే మంచి లుక్ అంతుందండి. మనకి బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ ఇచ్చాడండి. లోపల డిజైన్ ఏదైతే ఉందో మొత్తం ఫుల్ డిజైన్, ఆ లోపల డిజైన్ ఫుల్ డిజైన్ ఇచ్చాడండి, వైలెట్ కలర్ ఇచ్చాడండి. ఇవి కేవలం మనకి ఏడు వందల రూపాయలు పడుతున్నాయండి చీరలు ఇవి.
ఎప్పట్లాగానే మీకు అంకెలు పెడతానండి ప్రతి చీరకైనా. మీకు అంకి బట్టి చీర ఉందా లేదని మేము చెప్తామండి. మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, సరిపోద్దండి. మీకు ఏ చీర కావాలితే ఆ చీర మీరు ఎన్నుకోండి. మీకు ఫోటో పెట్టమన్నా మళ్ళీ తర్వాత మీకు ఫోటో పెడతామండి. వచ్చిన చీర మళ్ళీ రాదండి. ఒకసారి బుక్ అయిపోతే మళ్ళీ చీర ఉండదు కాబట్టి ముందుగా ఎవరికి బుక్ చేస్తే వాళ్ళకే వస్తుందండి చీర. చూడండి, ఇది ఈ విధంగా ఉందండి మనకి చీర. మనకి పళ్ళు విషయానికి వస్తే చూడండి, పళ్ళు అయితే చాలా బాగా ఇచ్చాడండి. ఇది చాలామందికి నచ్చుతుందండి ఈ పళ్ళు. చూడండి, ఈ విధంగా పళ్ళు ఇచ్చాడండి. మనకి బ్లౌజ్ కూడా మనకి మెరూన్ కలర్ ఇచ్చాడండి. మనకు అంచు ఏదైతే ఇచ్చాడో అదే ఇచ్చాడండి. ఇది కూడా మన బ్లౌజులు కూడా చాలా బాగున్నాయండి. ఇది ప్యూర్ కాటన్ అండి. చీరలన్నీ కూడాను మీకు మిక్స్ ఉండదండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇవి. చూడండి, ఇది మనకి పోచంపల్లి డిజైన్ ఒరిజినల్గా వచ్చేసిందండి మన కాటన్లోను. ఈ పదిహేను వేల రూపాయల చీరలు కూడా ఉంటాయండి ఈ డిజైన్లు అన్నీ కూడాను. మనకి ప్రింట్ కూడా అద్భుతంగా ఇచ్చాడండి. చూడండి, ప్రింట్ ఎంత బాగుందో చూడండి, చాలా చక్కగా ఇచ్చాడండి ప్రింట్. మనకి అదే విధంగా పళ్ళు కూడా చూద్దామండి మనం. చూడండి పళ్ళు, మనకి బ్లౌజు బ్లౌజ్ కూడా చూడండి సూపర్ మ్యాచింగ్ అండి. ఇంకా మనకి ఏదైతే మనకి డిజైన్ ఇచ్చాడండి పోచంపల్లి డిజైన్ మనకి బ్లౌజ్ ఇచ్చేసాడండి. ఇవన్నీ కూడా ప్రింట్లు అండి. ఇవన్నీ కాటన్ ప్రింట్ చీరలు అండి. మనకి మీకు లైట్ వెయిట్ అండి చీర. కేవలం ఏడు వందల రూపాయలకండి మనకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మీకు పోస్ట్ ఆఫీస్ ద్వారానే ఎక్కువగా మీకు మేము ఇస్తామండి. మీకు తొందరగా కావాలంటే మాత్రం మేము వేరే కొరియర్కి పంపిస్తామండి. చూడండి చూడండి ఇది చాలా చాలా బాగుందండి. ఇది డిజైన్ చిన్న డిజైన్ ఇచ్చాడండి మనకి. మనకి చీరలు కూడా డిజైన్ బట్టే బాగుంటాయండి చీరలు చాలాను. అందరూ కూడా డిజైన్ చూడండి, ఫస్ట్ డిజైన్ చూసుకుని బుక్ చేసుకోండి. క్వాలిటీ అదే విధంగా బాగున్నాయండి ఇవి. ఏడు వందల రూపాయల క్వాలిటీ అండి. చూడండి, మనకి సేమ్ కలర్ అండి.
అదేవిధంగా ఎల్లో కలర్ అండి, ఇది గడప ఎల్లో అండి. ఇది చూడండి, ఇది మనకి పళ్ళు అయితే చాలా బాగుందండి. పళ్ళు ఏ చీరకి ఆ చీరే మంచి హైలైట్గా ఇచ్చారండి. చూడండి, ఇది చాలా డీసెంట్గా ఉందండి కలరు. ఇది మొత్తం మనకి డిజైన్ మాత్రం మంచి బాగుందండి, అది కనపడట్లేదు మనకి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. డిజైన్ అంతా కూడా లోపల లోపలే ఉన్నదండి. ఇది చీర డిజైన్ డిజైన్ ఉన్నది కానీ సరిగ్గా కనపడట్లేదండి డిజైన్. చూడండి, ఇది ఈ కలర్ చాలా మందికి నచ్చుతుందండి ఎల్లో అంటేనే. అదేవిధంగా మనం బ్లూ కలర్ చూద్దామండి. ఇది కూడా భలే ఉందండి చీర. ఇది మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ ఇస్తాడండి. అంచు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇస్తాడండి. చూడండి, బ్లూ కలర్ అండి ఇది. చీరలన్నీ కూడా ఒకదాని మించిన చీరలు ఒకటి ఉన్నాయండి మనకి. ఈ పట్టు కాటన్స్లో బాగా వచ్చినాయండి డిజైన్స్. ఎప్పుడు వచ్చే డిజైన్లే కానివ్వండి, మంచి బాగున్నాయండి ఇవి. అంటే ఇంతకుముందు మీరు చూసే ఉంటారండి డిజైన్స్, ఎందుకంటే కాటన్స్తో అనేక రకాల కొన్ని వందల వేల చీర తయారవుతుందండి. దాంట్లో మీకు కొన్ని చీరలు చూపిస్తున్నానండి నేను. మనకి డిజైన్ బాగుంటేనే చీర అందంగా ఉంటుందండి. డిజైన్లు అన్నీ బాగున్నాయండి. చూడండి, మనకి అంచు రంగు ఏదైతే ఇచ్చాడో అది ఇచ్చాడండి. ఇవన్నీ కూడా మనకి బ్లౌజులు మాత్రం వెరైటీ అండి. ఇవి చూడక్కర్లేదండి, ఒక్కో బ్లౌజ్ బోల్డ్ రేటు ఉంటుందండి. మనకి కేవలం మీకు ఏడు వందలకి మీకు ఫ్రీ షిప్పింగ్ అండి ఈ చీరలు. చూడండి, ఆనంద బ్లూ అండి ఇది. ఈ చీర అంటే అందరికీ భయమేనండి, ఎందుకంటే రంగు పోద్దని. మరి ఇది పోద్దో ఉంటుందో నాకైతే తెలియదు కానండి, అందరికీ అదే భయం అండి. చీరలు అయితే రంగులు పోవట్లేదండి, కానీ భయం అయితే ఉంటుందండి. చూడండి, సూపర్ కలర్, సూపర్ డిజైన్ అండి ఇది. ఆ డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వేసాడండి. డిజైన్ క్వాలిటీ ఉంటుందండి మీకు. చూడండి ఎంత బాగుందో చూడండి, కంపెనీ క్వాలిటీ అండి ఇది. ఈ డిజైన్స్ అన్నీ కూడా కంపెనీ డిజైన్స్ అండి. మీకు అదే ప్రైవేట్ క్వాలిటీ అయితే మీకు జరుగుతూ అలా ఉంటాయండి, కానీ స్పష్టంగా ఉంటుందండి. ప్రింట్ కూడా చాలా స్పష్టంగా కనపడతాయండి. చూడండి ఒక్కసారి, మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అదే విధంగా ఉంటుందండి. మన బ్లౌజ్ కూడా చూశారు కదండి, మనకి అంచు రంగు ఏదైతే ఇచ్చాడో అదే బ్లౌజ్ ఇచ్చేసాడండి. పోసంపల్లి టైప్ అండి.
మనకి చీరలు కూడా ఐదున్నర మీటర్లు ఉంటాయండి ఇవి ఖచ్చితంగానే. మన కాటన్స్లో గమ్ముని కొలతలు రావండి. ఇవి అయితే కొద్ది ఇంచుమించులు వచ్చేస్తాయండి. ఏదైనా ఐదున్నర మీటర్లు ఉంటే బాగుంటుందండి చీర. కొద్ది ఇంచుమించులో వస్తాయండి ఇవి కొలతలు కూడా. చూడండి, ఇది వైటు గ్రీన్ అండి. ఇది మంచి వెరైటీ అండి. ఇది ఇది కట్టుకుంటేనే అందంగా ఉంటుందండి చీర, చూడడానికి బాగోదు కానండి. చూడండి ఎంత క్లాస్గా ఉందనండి చీర. ఈ చీర కడితే చాలా అందంగా ఉంటుందండి. గ్రీన్ అండ్ బిస్కెట్ వైట్ అండి ఇది. చూడండి, పోచంపల్లి డిజైన్స్ అండి అన్నీ కూడాను. ఇప్పుడు మనం చూసినవి అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్లో అన్ని అన్ని రకాల చీరలు అండి ఇవి. బ్లౌజ్ చూడండి, మనకి అంచు కలర్ ఇచ్చాడండి బ్లౌజ్ కూడాను. ఇవన్నీ కూడా బ్లౌజులు వెరైటీ అండి. ఎందుకంటే మనకి సేమ్ డిజైన్స్ గమ్ముని రావండి. ఇప్పుడు మీరు చూసిన చీరలన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు నచ్చితే ప్రతి చీరకి నేను అంకి పెడతానండి. ఆ అంకిని ఉందా లేదా అన్నది మీరు వాట్సాప్లో నాకు పెడితే నేను చెప్తానండి ఉన్నదా లేదా అనేది. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పంపిస్తే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.